చిన్ని, పాపకి జ్వరం తగ్గిందా చూడు, లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్దాం.
జ్వరం తగ్గిందండి. రాత్రి ప్రేయర్ ఆయిల్ రాశాను. పాప చక్కగా నిద్రపోయింది. చాలా లేటుగా లేచింది. కొంచెం నీరసంగా ఉంది.
డాడీ, నాకు ఆకలేస్తుంది, చికెన్ బిర్యానీ కావాలి.
నాన్న, నీకు జ్వరం వచ్చింది కదమ్మా, చికెన్ తినకూడదు.
డాడీ, చికెన్ లేకుండా ఉండలేను డాడీ, కేఎఫ్సీ అయినా తెప్పించు డాడీ.
అబ్బా, నేనేం చేయాలి? రోజు చికెన్ చికెన్ అంటుంది. చికెన్ లేకపోతే ఖ్యాతి ఒప్పుకోవడం లేదు.
సరే నాన్న, కేఎఫ్సి ఆర్డర్ చేస్తాను.
అంతా నాకే. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్య, మా డాడీ మనసును మార్చి నా కేఎఫ్సీ పంపించావు. అంతా నాకే, నేనే తింటాను, ఎవ్వరికి ఇయ్యను. కోడి మాంసమా మా మాంసాహారమా, నాన్ వెజ్లో నెంబర్ వన్ నువ్వమ్మా. చికెను ఓ చికెను తినకుండా లేని సెకను. మమ్మీ, నా ఫ్రెండ్ మహిమ చాలా మంచిది. మేమిద్దరము స్కూల్లో ఫ్రెండ్స్ మీ.
అవునా నాన్న? సరే, మన ఇంటికి ఒకసారి తీసుకునిరా.
Okay mummy. అమ్మాయికి అమ్మ నాన్న లేరు, చిన్నప్పుడే తప్పిపోయింది. వాళ్ళ మమ్మీ డాడీ ఎక్కడున్నారో తెలీదు. ఒక ఆంటీ అమ్మాయిని స్కూల్లో చదివిస్తూ రోజంతా ఇంట్లో పని చేయించుకొని స్కూల్కి పంపిస్తుంది. పాప మంచి బట్టలు కూడా ఉండవు మమ్మీ. నేను భోజనం తీసుకెళ్ళినా నా ఫ్రెండ్కి పెట్టకుండా ఉండలేను. పాపం మమ్మీ, మహిమను చూస్తే జాలేస్తుంది.
ఏ మహిమ, గిన్నెలు తోమేవా? ఆ బట్టలు వాషింగ్ మిషన్లో వేసావా?
లేదమ్మగారు, వేయలేదు. చాలా నీరసంగా ఉందమ్మా. ఒక గంట రెస్ట్ తీసుకొని బట్టలు మిషన్లో వేసి అప్పుడు హోంవర్క్ చేసుకుంటాను. చాలా హోంవర్క్ ఇచ్చారు.
నోర్మోయ్, త్వరగా పనిచేయి.
అలాగే అమ్మగారు.
మహిమా, కూరగాయల మార్కెట్కి వెళ్దాం, త్వరగా పదా.
అలాగే అమ్మగారు. బాబోయ్, ఇన్ని కూరగాయలా నేను మోయలేను.
ఏంటి ఆలోచిస్తున్నావు? పదా.
అలాగే అమ్మగారు.
అన్నీ కూరగాయలు తీసేసుకున్నాం, ఏంటి ఆలోచిస్తున్నావు? పట్టుకో పదా.
అలాగే అమ్మా, కానీ నేను మోయలేకపోతున్నాను.
అయ్యో ఏమండి, ఇంత చిన్న పాపతో ఎలా మోపిస్తుందో ఆ కాయగూరలు. ఏమండి, మన కారులో వాళ్ళని డ్రాప్ చేద్దామా?
అలాగే. ఏవండి, మేము అక్కడికే వెళ్తున్నాము, మిమ్మల్ని డ్రాప్ చేస్తాము, రండి.
అలాగే, thank you.
Thank you uncle, చాలా వందనాలు.
ఏమండి, ఆ పాపను చూస్తుంటే ఏడుపు వచ్చింది. ఆ అమ్మాయి మోయలేక మోస్తుంది పాపం. ఆమెమో వెనక స్టైల్గా నడుస్తుంది.
ఏం చేస్తాంలే, రోజులు అలాగే ఉన్నాయి, ప్రేమ లేని రోజులు.
నాకు అమ్మా నాన్న లేరు. వాళ్ళుంటే ఎంత బాగుండేదో, నన్ను ఎంత బాగా చూసుకునే వాళ్ళు. అమ్మగారు, రేపు స్కూల్లో పాటల ప్రోగ్రాం ఉందండి, నేను త్వరగా వెళ్తానండి.
పనంతా చేసి వెళ్ళు, లేకపోతే నా సంగతి తెలుసు కదా.
అలాగే అమ్మగారు.
నీకేమీ లేదని ఏమీ తెలియదని అన్నారా నిన్ను అవమానపరిచారా? తలరాత ఇంతేనని తరువాత ఏమౌనోనని రేపటిని గూర్చి చింతించుచున్నావా? చింతించకన్నా యేసు మాటలు మరిచావా? మారాను మధురంగా మార్చేను చూసావా? చింతించకన్నా యేసు మాటలు మరిచావా? మారాను మధురంగా మార్చేను చూసావా? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా.
ఖ్యాతి, ఈరోజు నువ్వు పాడిన పాట నన్నెంతో ఆదరించింది. ఎప్పుడూ ఏడుస్తూ ఉండేదాన్ని. రాత్రి నిద్ర పట్టక ఒక్కదాన్నే పడుకునేదాన్ని. చాలా భయమేసేది. కానీ ఇప్పుడు నాకు చాలా ధైర్యం వచ్చింది ఖ్యాతి. నువ్వు పాడిన పాట ద్వారా ఏసై నన్ను ఆదరించాడు. నేను ఏసైని అంగీకరించాను. ఇప్పుడు నాకు అమ్మా నాన్న లేకపోయినా నాకు దేవుడు ఉన్నాడనే ధైర్యం ఉంది.
చాలా సంతోషంగా ఉంది మహిమా.
ఏమండి, మనకెంత ఆస్తున్నా కానీ మన పాప లేదు. ఇల్లంతా బోసిపోయినట్లుగా ఉంది.
ప్రైజీ, ఏడవకు ప్రైజీ.
ఏమండి, మనసు ఏం బాగోలేదు. పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుందాం.
అలాగే మందిరానికి వెళ్దాం.
Praise the lord. బాగున్నారా?
ఆ పాస్టర్ గారు, మీతో మాట్లాడదామనే వచ్చాం. నా భార్య ప్రతిరోజు ఏడుస్తుంది. రెండు సంవత్సరాల వయసు అప్పుడు మా పాప తప్పిపోయింది. పదమూడు సంవత్సరాలు అయింది. ఇంతవరకు ఏ ఆచూకీ లేదు. ఇద్దరూ తట్టుకోలేకపోతున్నాం పాస్టర్ గారు.
అవునా? ఏం కాదు, ప్రార్థన చేస్తాను, మోకరించండి. ప్రభువా, పాప ఎక్కడున్నా మీరు బయలుపరచండి. వీరి పాపని వీరికి అప్పగించండి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.
ఆమేన్. సరే పాస్టర్ గారు, వెళ్ళొస్తాము.
ఎప్పుడూ ఏడుస్తూ ఉంటావు. ఛీ, నీ ముఖం నాకు చూపించకు. ఇల్లు ఊడమన్నాను, ఊడ్చావా అసలు? ఛీ, పోవే.
ఏమండి, అటు చూడండి, ఆ పాప ఎవరో బాగా ఏడుస్తుంది.
అవును, ఆ పాపను ఎక్కడో చూసాం కదా. ఆ, ఆ, అదే ఆ రోజు కూరగాయల మార్కెట్లో ఈ పాపనే కదా చూసాం. పదా వెళ్దాం. రా అమ్మా, ఏడవకు. ఏది దెబ్బ ఎక్కడ తగిలింది చూపించు.
ఏమండి చూసారా, పుట్టుమచ్చ.
మీ మమ్మీ డాడీ ఎక్కడున్నారమ్మా?
నాకు మమ్మీ డాడీ లేరు. చిన్నప్పుడే నేను తప్పిపోయాను. ఒక ఆవిడ నన్ను పెంచుకుంది. ఆమె కూడా చనిపోయింది. ఎవరో తెచ్చి నన్ను ఈమె దగ్గర పడేశారు.
ఈ పుట్టుమచ్చ మన పాపకే ఉండేదండి. ఈ పాప మన పాప. పదమూడు సంవత్సరాలయ్యింది తప్పిపోయి. ఇదిగో ఈ పుట్టుమచ్చే గుర్తు.
లేదు, నేను పెంచాను. మీరెవరు తీసుకెళ్ళడానికి వీల్లేదు.
లేదు, ఈ పాప మా పాపే. నిజం చెప్పు, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
అవును సార్, సారీ. ఈ పాప నాకు దొరికింది. ఈ పాప నా పాప కాదు.
Mummy, daddy.
దేవా, నీకు స్తోత్రములు. ఎంత గొప్ప సహాయం చేశావు అమ్మా. మహిమ, నీవు దొరికావు అంతే చాలు. నీకోసం ఏడ్చి ఏడ్చి కన్నీరంతా పోయాయమ్మా. నీకోసం ఎదురు చూడని గడియే లేదు. చూచి చూచి మా కన్నులు కాయలు కాసాయమ్మా. తిరగని గల్లీ లేదు. తిరిగి తిరిగి కాళ్ళు వాసాయమ్మా. ఇప్పుడైనా దొరికావు, అంతే చాలు, మాకంతే చాలు.
Praise the lord pastor గారు.
ప్రైజ్ the lord అండి.
చాలా వందనాలు పాస్టర్ గారు. మీ ప్రార్థన మా ప్రార్థన దేవుడు విన్నాడు. ఎన్నో సంవత్సరాలుగా తప్పిపోయిన పాప ఇప్పుడు దొరికింది. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది పాస్టర్ గారు. చాలా వందనాలు పాస్టర్ గారు. దేవునికే మహిమ.
చాలా సంతోషం బ్రదర్, వందనాలు. మన దేవుడు గొప్పవాడు.
మమ్మీ డాడీ, స్కూల్లో నాకు ఒక ఫ్రెండ్ ఉండేది. ఆమె పేరు ఖ్యాతి. నన్ను చాలా బాగా చూసుకునేది. నేను ఆమె వల్లే నిజమైన దేవుడు ఏసైని తెలుసుకున్నాను.
బా, ఎంత టేస్ట్ ఉంది! ఇంత టేస్ట్ ఎక్కడైనా దొరుకుతుందా? Super chicken.
Hi ఖ్యాతి, బాగున్నావా?
హా, బాగున్నాను. ఎవరు వీళ్ళు?
వీళ్ళు మా మమ్మీ డాడీ. దేవుడు గొప్పవాడు. నన్ను మా మమ్మీ డాడీ దగ్గరకు చేర్చిన యేసయ్యకు నా వందనాలు. చాలా సంతోషంగా ఉంది ఖ్యాతి.
నిజంగా మహిమ, నీ పట్ల దేవుడు గొప్ప కార్యం చేశాడు. చాలా సంతోషమమ్మా.
నిన్ను చూస్తే బైబిల్లో నాకు ఒకటి గుర్తొస్తుందమ్మా. తండ్రిని విడిచి వెళ్ళిన చిన్న కుమారుడు తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో తండ్రి యొద్దకు వచ్చినప్పుడు ఆ తండ్రి ఎంతో సంతోషించినట్లు మన పాపమును బట్టి తప్పిపోయిన మనము పశ్చాత్తాపంతో దేవుని వైపు తిరిగి వచ్చినట్లయితే తప్పిపోయిన ఆ కుమార్తె తిరిగి వారి తల్లిదండ్రులకు దొరికినప్పుడు వారికి ఎంత సంతోషం కలిగిందో అదే సంతోషం నిన్ను బట్టి దేవునికి కలుగుతుంది. మరి మనము ఆయన వైపు తిరిగి దేవుణ్ణి సంతోషపరుద్దామా?